నెల్లూరు వెంకటేశ్వరపురం జనార్దన్ రెడ్డి కాలనీలో నరసాపురం ప్రసాద్ ఆధ్వర్యంలో జనార్దన్ రెడ్డి కాలనీలో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసి జెండా ఎగురవేయడం జరిగింది. నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో భారతదేశంలో ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీని కావాలని కోరుకుంటున్నారని అన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో మార్పు కావాలని ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని చిత్తుచిత్తుగా ఓడించి షర్మిలను సీఎంగా చేసుకోవడమే మా లక్ష్యమని అన్నారు. అలాగే యాభై మూడు యాభై నాలుగు డివిజన్ ఇన్ఛార్జిగా నరసాపురం ప్రసాద్ని నియమించడం జరిగిందని అన్నారు.
తోడే మాకు వీళ్ళందరూ కూడా ఈరోజు వెంకటేశ్వరపురం యాభై నాలుగు డివిజన్ రావడం జరిగింది. ఆ సమక్షంలోనే ఇక్కడ కొంచెం యాక్టివ్గా ఉండేటటువంటి మాకు BJP నాయకురాలు ఉంది ఇక్కడ, ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఝాన్సీ పరిపాలన మతం పేరుతో కులం పేరుతో ఈ విధమైనటువంటి పరిపాలన దేశంలో ఎన్నడూ చూడలేదు. రామ్ మూడో డివిజన్ కూడా అక్కడ కార్యక్రమం పెట్టినప్పుడు అక్కడ కూడా ప్రకటించడం జరుగుతుంది. ఈ ప్రస్తుతానికి రెండు డివిజన్లు ఈయనే చూస్తాడని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఆ విధంగా ఇప్పుడు జరిగేటటువంటి
గట్టిగా మాట్లాడు.
ఈరోజు వెంకటేశ్వరపురంలో నెల్లూరు నగరంలోని యాభై నాలుగు యాభై మూడు డివిజన్లలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి గత పదిహేను సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ లేకుండా ఉండే అటువంటి కాంగ్రెస్ పార్టీ కోసం ఈరోజు ఈ ప్రాంతంలోని ప్రజలందరూ కూడా నాయకత్వం కోసం ఎదురు చూస్తున్నారు.
ఈరోజు చేవూరు దేవకుమార్ రెడ్డి గారి నాయకత్వంలో నాకు బాధ్యతలు ఇచ్చిన కారణంగా నేను ఇల్లిల్లు తిరగడం జరిగింది. ఇల్లిల్లు తిరిగితే ప్రతి వ్యక్తి వాళ్ళు చెప్పింది ఒకటే, నేను కాంగ్రెసు, మా నాన్న కాంగ్రెసు, మా అమ్మ కాంగ్రెసు, మా తాత కాంగ్రెసు, మా కుటుంబాలన్నీ కూడా కాంగ్రెసే. కేవలం నాయకత్వం లేని కారణంగా మేము ఇంతకాలం ఎదురు చూస్తున్నాము, సకాలంలో మీరు వచ్చారయ్యా అని చెప్పేసి వాళ్ళందరూ కూడా నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించడం జరుగుతుంది. కాబట్టి నేను ఈరోజు ఊరంతా కాంగ్రెస్ అనే నినాదంతో ఈ వెంకటేశ్వరపురంలోని ప్రజలందరినీ ఏకం చేసి సుమారు రెండు వందల మందిని ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు వెంకటేశ్వరపురం జనార్దన్ రెడ్డి కాలనీలో ప్రారంభంగా పది జెండాల ఆవిష్కరణ, అలాగే ఒక కార్యాలయాన్ని కూడా ఈరోజు ఓపెన్ చేశాము. చేవూరు దేవకుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఓపెన్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు వెంకటేశ్వరపురమే కాదు, నేను నెల్లూరు నగరం అంతా తిరిగి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి కృషి చేయడం కోసం నేను నేను కృషి చేస్తానని చెప్పి నేను ఈరోజు ప్రత్యేకంగా చెప్తున్నాను. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో నేను చేరడానికి కారణం మీడియా ముఖంగా చెప్తున్నాను. ఎన్ఆర్సీ వచ్చినప్పుడు నేను ఆ సమయానికి నేను బీజేపీలో ఉన్నాను. నా మిత్రులు నన్ను ఆ రోజు ఎన్ఆర్సీ సందర్భంగా వేదిక మీదకి పిలిచారు. పిలిచినప్పుడు వాళ్ళ బాధ నేను గుర్తించాను. అప్పుడు నేను అనుకున్నాను, కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఉండి ఉండింటే ఈ ఎన్ఆర్సీ, ఇంకొక ఆర్సీ, మరొక ఆర్సీ, ఏ ఆర్సీలు ఉండేటివి కాదు కదా. కాబట్టి కాంగ్రెస్ని నేను డెవలప్ చేయాలి అని ఆ రోజే నిర్ణయించుకున్నాను. ఆ రోజే నిర్ణయించుకున్నాను. ఆ రోజు నుంచి కూడా నేను దానికోసం కొంత ఫండ్ ఏర్పాటు చేసుకున్నాను. ఆ రోజు నుంచి కూడా నేను నా సమయాన్ని ఈసారి ఎలక్షన్లో వెచ్చించాలని చెప్పేసి నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా నా యొక్క వృత్తిని కూడా నేను వేరే వాళ్ళకి అప్పగించి నేను కాంగ్రెస్కి ఫుల్ ఫ్లెజ్డ్గా పనిచేయడానికి నేను కృషి చేస్తున్నాను. ఈ రోజున ఒక్క మాటలో చెప్పాలంటే నా కుటుంబం కానీ, నా కులం కానీ, నా మతం కానీ నాకు సాయం కాలేదు. నేను ఒక్కడనే కాంగ్రెస్ పార్టీలో జర చేరడం జరిగింది. దానికి కారణం ఏంటంటే మా కులస్తులందరూ కూడా బీజేపీ అభిమానులు. ఎందుకంటే ప్రధాని మోడీ గారు మా కులస్తుడు. అందువల్ల సహజంగా ఉండేదే మన దేశంలో కుల కులాభిమానం. ఆ కారణంగా అందరూ కూడా బీజేపీని అభిమానిస్తారు. నేను నన్ను ఆదరించిన వాళ్ళు, నన్ను అభిమానించిన ప్రజలకి నేను అండగా ఉండాలి అనే ఉద్దేశంతో నేను కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో అంతరించిపోతే ప్రత్యేకంగా బాధపడాల్సిన వాళ్ళు మైనారిటీలు. మైనారిటీలు అంటే ముస్లింలు కావచ్చు, క్రిస్టియన్లు కావచ్చు, అలాగే దళితులు చాలా నష్టపోతారు అని వాళ్ళని అందరినీ కూడా మేల్కొల్పడం కోసమే నేను ఈరోజు కాంగ్రెస్ బాధ్యతలు తీసుకోవడం జరిగింది. నేను నాకు అండగా మీరందరూ ఉండి ఈ కాంగ్రెస్ పార్టీని డెవలప్ చేసి మన యొక్క ప్రజాస్వామ్యాన్ని కానీ రాజ్యాంగ విలువలను కానీ కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అన్ అందుకోసం నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. నాకు అండదండగా ఉన్నటువంటి దేవకుమార్ రెడ్డి అన్నగారికి, ఫయాజ్ భాయ్ గారికి, సీనన్న గారికి, అలావుద్దీన్ గారికి, తదితరుల ఈ పెద్దలందరికీ కూడా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దేశానికి రాష్ట్రానికి అవసరమైన ఒక అంశం మీద కొన్ని మాటలు మాట్లాడాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మనం కూర్చునే ప్రాంతం జనార్దన్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఆమె కోసం పార్టీలో ఈరోజు జాయిన్ కావడం వాళ్ళకు కూడా నేను అభినందన తెలియజేస్తున్నాను. మహిళా సోదరి మనందరూ కూడా ఏ కాలనీలకు పోయినా ఏ గ్రామానికి పోయినా రామాలయం అనేది ప్రతి ఒక్క గ్రామంలో కడతారు. ఒక హరిజనవాడకు పోయినా ఒక గ్రామంలో అయినా రాముడు వారు గుడి కట్టుకొని పూజించుకునేటటువంటి సాంప్రదాయం ఈ భారతదేశంలో ఉంది. ఈరోజు ఆయన ఒక్కడే రామాలయం కట్టినట్టు ఆయనే పూజారి అయ్యి కార్యక్రమాలు చేస్తుంటే అది మతతత్వాన్ని, విద్వేషాలను రెచ్చగొట్టే అంశం తప్ప మరొకటి కాదు. ఒక పక్క ఇందిరమ్మ మనవడు రాహుల్ గాంధీ గారు జోడో న్యాయయాత్ర అని చెప్పి ఆ రోజు జోడో యాత్ర మొదలుపెట్టి ఆయన నాలుగు వేల రెండు వందల కిలోమీటర్లు ఆ రోజు పాదయాత్ర చేసి ప్రజల్లో కలిసి ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొన్న రాహుల్ గాంధీ గారు తిరిగి మళ్ళా జోడో న్యాయయాత్ర అని చెప్పి మళ్ళా కార్యక్రమాన్ని చుట్టి బ్రహ్మరథం పడుతున్నారు. భారతదేశంలో ఇండియా కూటమిగా ఏర్పడి ప్రతి రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రాంతీయ పార్టీలు కూడా కాంగ్రెస్ పార్టీకి బాసటగా నిలిచి రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరచాలని చెప్పి ముందుకొచ్చే అంశాన్ని ప్రతి రాష్ట్రంలో చూస్తుంటే కాంగ్రెస్ పార్టీ తిరిగి పాత వైభవం రావడం ఖాయం. ఆయన మొట్టమొదట కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే రాహుల్ గాంధీ గారు ప్రధాని కాగానే ప్రత్యేక హోదా మీద సంతకం పెడితేనే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఉంటుందని చెప్పి నేను మీకు అందజేస్తాను. ప్రత్యేక హోదా వస్తేనే యువకులకు కానీ, నిరుద్యోగులకు కానీ, రైతాంగానికి కానీ ప్రాజెక్టులు వచ్చినా ఏది వచ్చినా ప్రత్యేక హోదాతోనే సాధ్యమవుతుంది. పరిశ్రమలు రావాలన్నా ప్రత్యేక హోదాతో ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు కేంద్రం తప్పనిసరి పరిస్థితుల్లో నిధులిచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే జరగాలంటే ప్రత్యేక హోదా రావాలి. వీటినన్నింటినీ ఒక్కసారి ఎన్నోసార్లు గోడు ఎల్లబోసుకున్న వాళ్ళకి చెప్తున్నా, మోడీ గారు ఎలక్షన్ ముందు ఒకటి చెప్తాడు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒకటి చెప్పేటటువంటి ఈ మోడీ, జగన్మోహన్ రెడ్డి, బీజేపీ అందరూ ఒకటే పార్టీ. బీజేపీ అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్, బీజేపీ. ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా రాష్ట్రంలో కొనసాగుతుంటే ప్రతిపక్షం, అధికార పక్షం, ఇంకొక ప్రతిపక్షం అందరూ కలిసి కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేస్తున్నారు. రాజశేఖర రెడ్డి కుమార్తె వచ్చి ఆమె వీళ్ళ ఒక విమర్శలు చేస్తుంటే ఒక ఆడబిడ్డను కూడా చూడకుండా వాళ్ళు విమర్శలు చేస్తుంటే ఎంత శోచనీయమో, ఎంత దిగజారుడుతనమో తెలుస్తుంది, ప్రజలందరూ గమనిస్తున్నారు. మీరు చేసేటటువంటి అంశాల మీద విమర్శిస్తే ఉలికిపాటు ఎందుకయ్యా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మీరు పరిపాలన చేసి ఓటు అడగండి, అభివృద్ధి చేసి ఓటు అడగండి, సంక్షేమం చేసి ఓటు అడగండి. ఎవరినో దూషించి ఓటు అడగాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీని దూషించే అర్హత ఎవరికి లేదు. ఇటు చంద్రబాబుకు కానీ అటు జగన్ రెడ్డికి కానీ అందరు కాంగ్రెస్ పార్టీలో నుంచే తీర్థం తీసుకొని పోయినటువంటి పెద్దలు. మీరందరూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ద్వేషంతో ఉండబాకండి. మీరు పనిచేసి ఓటు అడిగితే మాకు బాధ లేదు, కానీ కాంగ్రెస్ పార్టీని ద్వేషించొద్దని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తూ, ఒక్కసారి మీ అందరికీ నేను పేరు పేరున పార్టీని ఆశీర్వదించి మమ్మల్ని అందరం ఘనంగా స్వాగతం పలికి పార్టీలో చేరి పార్టీకి అండగా ఉంటానంటున్నటువంటి ప్రతి ఒక్క సోదరి సోదరి మనందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. రెడ్డి గారి పేరుతో నామకరణ నేను చేశాను దీనికి. అప్పుడు గౌస్ముద్దీన్ అని కాంగ్రెస్ పార్టీలో కౌన్సిలర్గా ఉన్నాడు. ఆయన ఇక్కడ చెప్పి మేమందరం పార్టీ నాయకులుగా ఆ రోజు కలెక్టర్ గారికి చెప్పి ఇక్కడ ఆ రోజు నాలుగు వేల ఐదు వందల పట్టాలు ఈ ప్రాంతం ప్రజలందరికీ కూడా ఇవ్వడం జరిగింది. దానికి ప్రత్యక్ష సాక్షులు మా మీరా మొద్దీన్. అప్పుడు చాలా యువకుడు, తెల్లగడ్డ, ఇప్పుడు తెల్లగడ్డం వచ్చింది, అప్పుడు నల్లగడ్డ ఉండింది. ఇటువంటి అనేక సందర్భాలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా యువకులు. అప్పుడు ఇక్కడ మరిదాస్ ఉండేవాడు, అజీజ్ గారు ఉండేవాళ్ళు, చాలామంది మిత్రులు, జిలాని ఉండేవాడు, టింకర్ బాబు, వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎంత అభిమానంగా ఉండేటటువంటి మా సోదరులు. ఈరోజు తిరిగి ఈ ప్రాంతానికి నన్ను పిలిచినప్పుడు గతం గుర్తొచ్చింది నాకు. నేను అప్పుడు యువకుడిగా ఉండేటప్పుడు ఈ ప్రాంతంలో అనేక మార్లు ఈ వెంకటేశ్వరపురం అన్నా జనార్దన్ రెడ్డి కాలనీ అన్నా మాకు అమితమైన ప్రీతి, అభిమానం. ఈ ప్రాంతంలో కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అభిమానం ఉండేవాళ్ళు. తర్వాత ఈ ప్రాంత అభివృద్ధి కానీ, బ్రిడ్జ్ చేయడం కానీ, వీటినన్నింటిని కూడా ఆనాడు శాసనసభ్యుడిగా ఉన్న వివేకానంద రెడ్డి, కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా ఉన్న వివేకానంద రెడ్డి, రాజశేఖర రెడ్డి హయాంలో వీరంతా గతంలో రాజ జనార్దన్ రెడ్డి హయాంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం ఇక్కడ చేపట్టడం జరిగింది. ఈ రోజు వచ్చినటువంటి గతంలో రాష్ట్ర విభజన అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన ఈ రాష్ట్రానికి మేలు చేస్తారని ప్రజలు ఒకసారి ఆయనకి ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా ఆనాడు ఆయనకి ఐదు సంవత్సరాల అవకాశం ఇచ్చినా ఆయన చేసిందేమి లేదు. ఆయన ఆయన కార్యక్రమాలంతా ఆ రోజు విభజన చట్టంలో పెట్టిన ఏ అంశాన్ని కూడా ఆ బీజేపీ ప్రభుత్వంలో మంత్రివర్గంలో చేరి కూడా సాధించలేకపోయారు. తర్వాత ప్రజలందరూ మళ్ళా జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి కుమారుడు అని చెప్పి ఆయనకు ఒకసారి అవకాశం ఇవ్వడం జరిగింది. ఆయన కూడా ఎటువంటి ఈ కార్యక్రమాల్ని పూర్తి చేయలేకపోవడం దానివల్ల కాంగ్రెస్ పార్టీ ఎడల ఏదన్నా కూడా కాంగ్రెస్ పార్టీ ఏదన్నా చేయగలిగింది అని ఒక నమ్మకంతో రాష్ట్ర ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టేటటువంటి కొన్ని విషయాల్లో ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. చంద్రబాబు పరిపాలన చూశారు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. తిరిగి కాంగ్రెస్ పార్టీ ఎడల ఆకర్షితులై ఇంతమంది మహి సోదరులు సోదరీమణులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఎడల అధికారం లేకపోయినా చేరారంటే స్వచ్ఛందంగా ఏ ఒత్తిడి లేకుండా నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి డాక్టర్ ప్రసాద్ ఈ ప్రాంతం ఇన్ఛార్జిగా యాభై నాలుగో డివిజన్ ఇన్ఛార్జిగా నేను ప్రకటించడం జరుగుతుంది. పనిచేసేటటువంటి వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు గుర్తి గుర్తింపిస్తుంది. అదేవిధంగా పనిచేసే కార్యకర్తని విస్మరించేది లేదు. వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది, మేమందరం కూడా అండగా ఉంటాం. అలాగే పార్టీ యొక్క వ్యవహారాలను చూసేటటువంటి మా కిసాన్ సెల్ అధ్యక్షుడు సోదరుడు ఏటూరు శ్రీనివాసరెడ్డి, అలాగే సిటీ ప్రెసిడెంట్ ఇందాక చెప్పాను ఫయాజ్, గతంలో ఇక్కడ పోటీ చేశాడు సిటీలో, ఇక్కడ ఈ ప్రాంతం కూడా తిరగడం జరిగింది. అలాగే అలావుద్దీన్ మైనార్టీ అధ్యక్షుడు, సేవా కార్యక్రమాలు చేస్తుంటాడు, ఇవి పార్టీ కార్యక్రమాలు కూడా చేస్తాడు. మీ ప్రసాద్ లాగా ఇక్కడ భోజనం పెడతాడు, మీకు ఇంజక్షన్ వేస్తాడు. అటువంటి కార్యక్రమాలకి నిజంగా భోజనం పెట్టేవాళ్ళంటే నాకు చాలా సంతోషం.